హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజు నుంచి అనుకుంటున్నాను ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని. ఇప్పుడు టైం వచ్చింది. మీకు ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా, అదే అనమాట. ఆన్లైన్ బిజినెస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. నా డబ్బింగ్కి ఎక్కడ మీరు చూసే వీడియోకి సంబంధం ఉండదు. పెద్ద పుడింగిలాగా మా వాళ్ళు ఎంత నాయిస్ చేస్తున్నా కూడా ఏం కాదు, నేను డబ్బింగ్లో కవర్ చేసేస్తా అని అయితే మొత్తానికి తెగ్గ మాట్లాడేశాను. డబ్బింగ్లో నా తల ప్రాణం తోక్కొచ్చేసింది. ఇలా కాదు, ఏదైతే అదైంది, నాకు నచ్చినట్టు డబ్బింగ్ చెప్పేసుకుందామని అయితే డబ్బింగ్ చెప్పేస్తున్నాను అనమాట. ఇక మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. మగ్గం వర్క్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఆఫ్లైన్లో కంటే ఆన్లైన్లో ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను అనమాట. ఈ మగ్గం వర్క్ ఈ మధ్య కాలంలో కాదు, ఎప్పటి నుండో చాలా ఇయర్స్ నుంచి, ఇంకా చెప్పాలంటే చాలా తరాల నుంచి కూడా ఫేమస్ అయింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది నా ఫస్ట్ బ్లౌజ్. యాక్చువల్లీ ఇది నేను ఆన్లైన్లో అయితే పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు నేను చేసే యాప్ వచ్చి Meeshoలో నేను సెల్లర్గా జాయిన్ అయ్యాను. Meeshoలో సేమ్ బ్లౌజ్ ఉన్నింది, మరి క్వాలిటీ ఎలా ఉందో నాకు తెలియదు. చాలా అంటే చాలా బిలో ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా నేను చూశాను. సో నాకు అనిపించింది అది మేబీ మిషన్ వర్క్ అయి ఉండొచ్చు, మనకైతే వర్కౌట్ అవ్వదని చెప్పి నేనైతే పెట్టలేదనమాట. ఎందుకంటే ఫస్ట్ కస్టమర్ కాస్ట్ చూసి తర్వాత ఆర్డర్ చేస్తారు కదా, మనకి హై ప్రైస్ పెడితే ఎలాగో ఆర్డర్ చేయరు కదా అని. ఇది నేను వేసిన సెకండ్ బ్లౌజ్. ఇది వచ్చి full zari and mirror work అనమాట. నాకు చాలా ఇష్టం మిర్రర్ వర్క్, నాలాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఈ బోత్ కాంబినేషన్స్తో నేనైతే వర్క్ చేశాను. ఇది ఏ కలర్కైనా కూడా కస్టమైజేషన్ అయితే చేస్తాము. దీని price around twelve fifty plus shipping ఉంటుంది. ఇక ఈ బ్లౌజ్ వచ్చి బ్రైడల్ వర్క్ అనమాట. ఫుల్ జర్దోజీ అయితే వేసాను. దీని ప్రైస్ అరౌండ్ త్రీ థౌజండ్ అయితే ఉంటుంది. ఎందుకంటే జర్దోజీ వర్క్ అంటే మీకు తెలిసిన విషయమే, కాస్ట్లీ ఉంటుంది, టైం టేకింగ్ ఉంటుంది అండ్ నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. ఫుల్ వస్తుంది ఆల్ ఓవర్ బ్యాక్ అయితే. అండ్ హ్యాండ్స్ వచ్చి లైన్స్ అయితే ఇచ్చాను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళకి కస్టమైజేషన్ ఉంటుంది, కలర్ చేంజింగ్ అంతా మీ శారీ బట్టి. సో ఇదనమాట ఈ బ్లౌజ్కి. ఈ త్రీ బ్లౌజెస్ అయితే నాకు నచ్చిన ప్యాటర్న్ అయితే నేను డిజైన్ చేశాను, కస్టమర్స్కి ఎవరికైనా చూపించడానికి ఉంటుంది అనేసి. ఇంకా పోతే మెయిన్ ఇంపార్టెంట్ నా లైఫ్లో హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే Meesho నుంచి నా ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. అంత ఈజీగా వస్తుందని నేను అనుకోలేదు. నేను జాయిన్ అయిన విత్ ఇన్ త్రీ డేస్కే నాకు ఫస్ట్ ఆర్డర్ రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా ఒక పింక్ బ్లౌజ్ అనమాట. నేను ఏ పిక్ పెట్టానో అదే పిక్ కాంబినేషన్తో నేనైతే డిజైన్ చేశాను. సో మీకు ఆ డిజైన్ నచ్చినట్టయితే మీ శారీకి తగ్గ కలర్స్ అయితే కాంబినేషన్ మనము మార్చుకోవచ్చు. ఇది వచ్చి ముడికుట్టు అంటారు. ఈ మధ్యకాలంలో ముడికుట్టు ఎక్కువ ఫేమస్ అయింది కదా. సో ముడికుట్టు ప్లస్ లైట్ జర్దోజీతో ఈ వర్క్ అయితే ఉందన్నమాట. దీని cost around thousand seventy five ఏమో ఉన్నట్టుంది. సో ఆఫర్స్ పోంగా థౌజండ్ ఫిఫ్టీ వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. Meeshoలో అయితే ఉంది. సో నేను కావాలి అనుకున్న వాళ్ళు Meeshoలో ఆర్డర్ పెట్టుకోండి. నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది అండ్ మంచి cloth, one metre cloth. Cloth పరంగా కానీ వర్క్ పరంగా కానీ ఎటువంటి డౌట్ మీకైతే అవసరం లేదు. ఇకపోతే ఈ బ్లౌజే కాకుండా నాకు ఇంకో బ్లౌజ్ కూడా ఆర్డర్ అయితే వచ్చింది. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఇప్పుడు పింక్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా, అలాగే గ్రీన్ కలర్ కూడా ఎక్కువ మంది వాడతారు. ఇది కూడా నాకు Meesho నుంచి ఆర్డర్ వచ్చింది. నేను డార్క్ కలర్సే ఎక్కువ పెట్టాను, ఎందుకంటే చాలామందికి డార్క్ కలర్సే ఎక్కువ ఇష్టపడతారు, శారీస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి. ఇన్ కేస్ ఫ్యూచర్లో నేను పెట్టాలి అనుకుంటే లైట్ కలర్స్ కూడా నేను పెడతాను. ప్రస్తుతానికైతే పింక్ అండ్ గ్రీన్ ఆర్డర్ వచ్చింది. ఇది కూడా zardozi and thread work, light thread work ఉంటుంది, ఎక్కువ జర్దోజీతో మిక్సప్ అయి ఉంటుంది. ఫినిషింగ్ అయితే అద్దరిపోయింది. క్లాత్ వన్ మీటర్ వస్తుంది. మీకు నచ్చినట్టయితే Meesho యాప్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు తెలిసిన విషయమే కదా, Meeshoలో రిటర్న్ కూడా ఉంటుంది. మీకు సెట్ అవ్వకపోతే రిటర్న్ కూడా చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మీ అందరి బ్లెస్సింగ్స్తో నా బిజినెస్ సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లెస్సింగ్స్ ఇస్తారనుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. See you later. Bye. Have a nice day.